భక్తులందరికీ నమస్కారం అండి. DeviAnugraham ఛానల్కి స్వాగతం. ఆ దేవి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కార్తీక మాసపు శుక్రవారం. ఈ శుక్రవారం రోజున లక్ష్మీదేవి యొక్క కథను విందాం. నైమిశారణ్యంలో శౌనకాది మహామునులందరితో సూత మహర్షి ఈ విధంగా అన్నాడు. మునిశ్రేష్ఠులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలగజేసే వ్రతం ఒకటి ఉంది. దానిని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు. లోకోపకారం కోసం ఈ వ్రతాన్ని మీకిప్పుడు వివరంగా తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పూర్వం పరమేశ్వరుడు కైలాసంలో సింహాసనంపై ఆసీనులై కూర్చొని ఉండగా ఇంద్రాది దేవతలందరూ కూడా దిక్పాలకులు నారద మహాముని స్తోత్రం చేస్తూ పరమేశ్వరుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుడితో, నాదా, స్త్రీలు సర్వ సౌభాగ్యాలు పొంది పుత్ర పౌత్రాభివృద్ధితో తలంచుటకు తగిన వ్రతం ఒకదానిని తెలియజేసింది అని అడిగింది. ఆమె మాటలకు పరమేశ్వరుడు ఎంతో సంతోషించి, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సర్వ సౌభాగ్యాలు కలగజేసే వరలక్ష్మి వ్రతం అనే వ్రతం ఉంది. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేయాలి అన్నాడు పరమేశ్వరుడు. అప్పుడు పార్వతీదేవి, స్వామి, ఈ వరలక్ష్మి వ్రతానికి అధిదేవతగా ఎవరిని ఆరాధించాలి? వ్రత విధానం కూడా తెలియచేయండి అని అన్నది. పరమేశ్వరుడు చిరునవ్వు చిందిస్తూ, దేవి, పూర్వం ఈ వ్రతాన్ని ఆచరించి ఒక బ్రాహ్మణ స్త్రీ గొప్ప సిరి సంపదలతో అష్టైశ్వర్యాలతో జీవనం సాగించింది. ఆ కథ నీకు వివరంగా చెప్తాను విను అని పరమేశ్వరుడు ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం మగధ దేశంలో కుండిన అనే పట్టణంలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆమె గొప్ప పతివ్రత, సుగుణశీలి, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతి నిత్యం కూడా ప్రాతకాలమునే నిద్ర నుండి లేవగానే భర్త పాదాలకు నమస్కరించి ఇంటి పనులన్నింటినీ పూర్తి చేసి అత్తమామలను సేవిస్తూ అందరి ప్రశంసలను పొంది ఆనందంగా జీవనం సాగిస్తూ ఉండేది. ఒకసారి రాత్రి చారుమతికి కలలో లక్ష్మీదేవి సాక్షాత్కరించింది. ఓ చారుమతి, నేను లక్ష్మీదేవతను. నీ యందు నాకు అనుగ్రహం కలిగింది. నీవు నా వ్రతాన్ని ఆచరించు. శ్రావణ మాసం పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను భక్తి శ్రద్ధతో పూజించు. నీవు కోరిన వరాలను కానుకలను ఇస్తాను అని చెప్పి అంతర్ధానమైంది. చారుమతి తన స్వప్నం నందే ఎంతో ఆనందంతో భక్తి శ్రద్ధలతో వరలక్ష్మీదేవతను పూజించి నమస్కార ప్రదక్షిణలు చేసి ముల్లోకాలలో కీర్తింపబడే ఓ పుణ్యమూర్తి, స్త్రీల సౌభాగ్యాలను వృద్ధిగావించే విష్ణు వక్షస్థల నివాసిని ఓ తల్లి, నా పూర్వజన్మ సుకృతం వలన నీ దివ్య దర్శన భాగ్యం నాకు కలిగిందమ్మా, శరణు శరణు అని అనేక విధాల స్తోత్రాలతో పరిపరి విధాల లక్ష్మీదేవిని స్తుతించింది. వెంటనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించింది. తనకు వచ్చిన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు ఆనందించి చారుమతిని లక్ష్మీదేవి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేసుకోవాల్సిందిగా వారు తెలియజేశారు. చారుమతి ఇరుగు పొరుగు వాళ్ళందరూ కూడా, బంధువర్గము అందరూ కూడా ఈ విషయం తెలుసుకొని శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం చేయుటకు అందరూ నిశ్చయించుకొని శ్రావణ శుక్రవారం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూసే శ్రావణ శుక్రవారం రానే వచ్చింది. ఆనాడు ఇరుగు పొరుగు స్త్రీలు, బంధువులు అందరూ సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నాన సంధ్యాలు ముగించుకొని నూతన వస్త్రములు కట్టుకొని చారుమతి ఇంటికి చేరుకున్నారు. చారుమతి తన ఇంటిలో ఒక ప్రదేశం నందు గోమయంతో అలికి ముగ్గులు తీర్చింది. ఆ ప్రదేశంలో మండపం ఏర్పాటు చేసి మండపంపై బియ్యం పోసి దానిపై ఒక కలశం ఏర్పాటు చేసి ఆ కలశంలో పంచవల్లవాలు, మామిడి, ఉత్తరేణి, అలాగే రావి, జువ్వి, మర్రి చెట్ల ఇగుళ్ళు మొదలగు పంచవల్లవాలతో కలశం ఏర్పాటు చేసి లక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆవాహన చేసింది. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే నారాయణి నమోస్తుతే అని ఆహ్వానించి ప్రతిష్ఠించింది. చారుమతితో పాటు మిగతా స్త్రీలు కూడా పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియదేవే సుప్రీత భవస్వర్వద అనే శ్లోకాలతో శ్రీ వరలక్ష్మీదేవిని షోడోపచారాలతో పూజించారు. 9 పోగుల తోరణంను కుడి చేతికి కట్టుకొని తాము తయారు చేసిన పంచభక్ష పరమాన్నాలము వరలక్ష్మీదేవికి నివేదించి ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదట ప్రదక్షిణ చేయగానే ఆ స్త్రీలందరికీ కూడా కాళ్లకు గల్లు గల్లుమను శబ్దంతో కాళ్లకు గజ్జల ఆభరణములు ప్రసాదింపబడినవి. రెండవ ప్రదక్షిణ చేయగానే వారి చేతులకు దగదగా మెరుస్తూ నవరత్నాలు పొదగబడినటువంటి బంగారు ఆభరణాలు కలిగినవి. మూడవ ప్రదక్షిణం చేయగానే అందరూ కూడా సర్వ ఆభరణాలు ధరించిన స్త్రీలు మూర్తులయ్యారు. చారుమతి చేసిన వరలక్ష్మి వ్రత ప్రభావం చేత పూజలో పాల్గొన్న స్త్రీల యొక్క గృహాలు ధనకనక వస్తు వాహనాలతో నిండిపోయింది. వారి వారి గృహముల నుండి బంగారంతో తయారు చేసిన రథవాహనాలు వచ్చి చారుమతి ఇంటి ముందు నిలిచాయి. వ్రతం పూర్తయిన తర్వాత తమచే శాస్త్ర ప్రకారం వ్రతం చేయించిన బ్రాహ్మణోత్తముని పుష్పగంధములతో పూజించి దక్షిణ తాంబూలాలు సమర్పించి ఆయన ఆశీస్సులు పొంది వరలక్ష్మీదేవికి నివేదించిన భక్ష్య భోజనములను బంధువర్గములకు ఆతిథ్యమిచ్చి తాము తృప్తిగా భుజించి వారి వారి గృహాల నుండి వచ్చిన వాహనాలను ఎక్కి తమ తమ గృహాలకు పోతూ వరలక్ష్మీదేవిని మనసున ధ్యానిస్తూ ఒకరితో ఒకరు, ఓహో చారుమతి, భాగ్యమే భాగ్యం కదా, తమకు కూడా ఇంతటి భాగ్యం కలిగింది, చారుమతిని సంతోషంగా పొగుడుతూ ఎవరి ఇళ్లకు వాళ్ళు వెళ్ళిపోయారు.
చారుమతితో సహా ఆ స్త్రీలందరూ కూడా ప్రతి సంవత్సరం వరలక్ష్మి వ్రతం క్రమం తప్పకుండా చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో సుఖజీవనం సాగించి అనంతరం ముక్తిని పొందారు. కావున ఓ దేవి, ఈ కథను విన్నవారికి చదివిన వారికి కూడా వరలక్ష్మి వ్రత ప్రసాదం వలన సకల సౌభాగ్యాలు కలుగుతాయి అని పరమేశ్వరుడు పార్వతీదేవికి తెలియజేశాడు అని సూత మహర్షి వారందరికీ కూడా తెలియజేశాడు.